నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. గోధుమల నుంచి మైదా పిండిని ఎలా తయారు చేస్తారు? మైదా పిండిని తయారు చేసే ప్రక్రియ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దీనిని కేవలం గోధుమల నుంచి మాత్రమే తయారు చేస్తారు. గోధుమ గింజలను మనం మూడు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి ఊక. ఇది గోధుమ గింజల బయటి పొర. ఇందులో ఎక్కువగా పీచు పదార్థాలు ఉంటాయి, బి విటమిన్లు మరియు ఖనిజాలు కూడా ఉంటాయి. తర్వాత భాగం అంకురం. ఇది గోధుమ గింజల మధ్యలో ఉంటుంది. ఇందులో విటమిన్ ఇ, ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు మరియు మరిన్ని పోషకాలు ఉంటాయి. ఇక తర్వాతి భాగం ఎండోస్పర్మ్. ఇది గింజలోని ప్రధాన భాగం. దీనిలో ఎక్కువగా పిండి పదార్థాలు మరియు గ్లూటెన్ ఉంటాయి. మైదా పిండిని తయారు చేయడానికి గోధుమ గింజలలోని ఊక మరియు అంకురాలను పూర్తిగా తొలగించి కేవలం ఎండోస్పెర్మ్ను మాత్రమే ఉపయోగిస్తారు. ఇక తయారీ విషయానికి వస్తే ముందుగా గోధుమలను దుమ్ము, ధూళి మరియు ఇతర వ్యర్థ పదార్థాలు లేకుండా బాగా శుభ్రం చేస్తారు. ఆ తర్వాత ప్రత్యేకమైన యంత్రాలను ఉపయోగించి గోధుమ గింజలను వాటిలోని ఊక, అంకురం మరియు ఎండోస్పెర్మ్గా విభజిస్తారు. ఇక వేరు చేసిన ఎండోస్పెర్మ్ను చాలా మెత్తని పొడిగా మిల్లులో ఆడిస్తారనమాట. ఇక తయారైన పిండిని చాలా సన్నని జల్లెడతో జల్లిస్తారు. ఈ ప్రక్రియలో ఏదైనా మిగిలిపోయిన చిన్న చిన్న పొరలు లేదా పదార్థాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఇక చివరిగా ఈ మెత్తని పిండికి బెంజాయిల్ పెరాక్సైడ్ లేదా క్లోరిన్ డయాక్సైడ్ వంటి రసాయనాలను కలుపుతారు. దీనివల్ల పిండి సహజంగా ఉండే లేత పసుపు రంగు నుంచి పూర్తిగా తెల్లగా మారుతుంది. ఈ రసాయనాలు పిండిని మృదువుగా చేయడంలో కూడా సహాయపడుతుంది. గోధుమ పిండికి మైదా పిండికి మధ్య ఉన్న ప్రధాన తేడాలు ఏంటి అంటే, గోధుమ పిండి మరియు మైదా పిండి రెండు గోధుమల నుంచి వచ్చినా సరే వాటి మధ్య కొన్ని ముఖ్యమైన తేడాలు ఉన్నాయి. ముఖ్యంగా వాటి పోషక విలువలు, తయారీ విధానం మరియు ఆరోగ్యంపై వాటి ప్రభావం అన్నమాట. ఇక పోషక విలువల విషయానికి వస్తే గోధుమ పిండిలో ఫైబర్, విటమిన్లు మరియు ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే గోధుమ గింజల ఊక మరియు అంకురాన్ని కూడా పిండి తయారీలో ఉపయోగిస్తారు. దీనివల్ల ఇది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అయితే మైదా పిండిలో ఈ భాగాలు లేకపోవడం వల్ల పోషకాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక ఆరోగ్యంపై ప్రభావం. గోధుమ పిండిలో ఉన్న పీచు పదార్థాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి మరియు శరీరంలో రక్తంలో చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరించడంలో కూడా సహాయపడతాయి. ఇక మైదా పిండిలో ఫైబర్ లేకపోవడం వల్ల జీర్ణక్రియ కష్టంగా మారుతుంది మరియు త్వరగా జీర్ణం అవ్వదన్నమాట. అయితే దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరిగే అవకాశం ఉంది. ఇక తర్వాత రంగు మరియు ఆకృతి విషయానికి వస్తే గోధుమ పిండి గోధుమ గింజల ఊక కారణంగా లేదా గోధుమ రంగులో ఉంటుంది మరియు కాస్త గరుకుగా కూడా ఉంటుంది. ఇక మైదా పిండి రసాయన బ్లీచింగ్ వల్ల తెల్లగా మరియు చాలా మృదువుగా మెత్తగా ఉంటుంది. అయితే గోధుమ పిండిని ఎక్కువగా ఆరోగ్యకరమైన ఆహారాలైన చపాతీ, రోటీలు మరియు బ్రెడ్ల వంటి వాటికి ఉపయోగిస్తారు. మైదా పిండిని మాత్రం కేకులు, బిస్కెట్లు, బ్రెడ్లు, సమోసాలు, న్యూడిల్స్ మరియు బజ్జీలు వంటి పదార్థాలకు కూడా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. ఎందుకంటే ఇది పిండికి మరింత మృదుత్వాన్ని, సాగే గుణాన్ని ఇస్తుంది కాబట్టి. మొత్తానికి గోధుమ పిండిలో ఉన్న సహజ పోషకాలు మరియు పీచు పదార్థాలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఇక మైదా పిండి మాత్రం ప్రాసెసింగ్ చేయబడిన పిండి కాబట్టి దీనిని ఎక్కువగా తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది కాదు.